అది నా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్చుడు అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది పెట్టారు జుట్లాగి ఉంటాడు కదా ఎక్కువ అతను దుర్నాభుడు యా యా Please come here. we we'll wow. take a please, please come on. Please, please come on, please come on to the stage. Yeah. Come. Come, come. Revita garu, please welcome. ఈ కన్ఫ్యూజన్ అట్ వెళ్ళిపోయింది అలా కాదు అంటే అంటే నాకు జేజలు ఇక్కడ బయటికి కొడుకు న్యూకా గారికి ప్రత్యేకంగా న్యూకా ప్లీజ్ సార్ సార్ ప్లీజ్ యువర్ పార్ట్ ఆఫ్ ఫార్ట్ ప్లీజ్ సార్ నిధి గారు షీస్ నివిక షీ యాక్చువల్ మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమర్ నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కొట్టేసి ఇలాగా బిగించుకుని ఇట్లా ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిల్మ్ బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమానం పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటే దాని హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది మీద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకు వేస్తున్నావా లేదనేది అలా అడుగు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా ఇది మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకని మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అండ్ అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటూ నాకు జా ఇంకేదో పద ఉందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుందంటే ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడే సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఐఎ రిలెక్టెడ్ గైడ్ టు టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండదు టూ థౌసండ్ సిక్స్టీన్లో ఇప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సంథింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దెర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఈస్ అ సోషల్ మీడియా దర్ ఇస్ ఎనఫ్ ఆఫ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళని వందేళ్ళు తిప్పి కొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్ లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్

హరిహర వీరమల్లు రన్నింగ్ సక్సెస్ఫుల్ ఇన్ థియేటర్స్ హిస్టారిక్ బ్లాక్ బాస్టర్ చిత్రంగా మన అందరినీ అలరిస్తున్నటువంటి ఈ చిత్రాన్ని చిన్నపిల్లలతో సహా థియేటర్స్కి వెళ్ళి సినిమాని చూసి ఎక్స్పీరియన్స్ అవుతారని ఆశిస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎవ్రీబడి ఫర్ జాయినింగ్ దిస్ సక్సెస్ మీట్ ఆఫ్ హరిహర వీరమల్లు థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్